ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో పదిహేడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు గురువారం పంచాంగ వివరాలు మరియు ఈరోజు రాశి ఫలాలు అనగా ఏ నక్షత్రం వారికి ఏ రకంగా ఉందనే విషయాన్ని నక్షత్రాల వారిగా ఇక్కడ వివరిస్తున్నాను. స్వస్తి శ్రీ విశ్వావసు సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, చైత్ర మాసము, కృష్ణపక్షము. ఈరోజు గురువారం అయింది. తిథి కృష్ణ చతుర్థి. సాయ మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాల వరకు ఉంటుంది ఈరోజు సూర్యోదయం నుంచి. తదుపరి కృష్ణ పంచమి వస్తుంది. జ్యేష్ఠ నక్షత్రం ఈరోజంతా ఉంటుంది. వృక్ష వృశ్చిక రాశిలో జ్యేష్ఠ నక్షత్రం ఉంటుంది. పదిహేను నాలుగు రెండు వేల ఇరవై ఐదు రాత్రి ఎనిమిది గంటల ఇరవై నిమిషాల నుండి పద్దెనిమిది ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాల పదహారు సెకండ్ల వరకు ఉంటుంది. వర్జం ఈరోజు పన్నెండు గంటల ఆరు నిమిషాలు సాయంత్రం నుండి ఈరోజు రాత్రి మధ్య ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ఆరు నిమిషాల నుంచి రాత్రి మధ్యాహ్నం ఒంటి గంట యాభై రెండు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు వర్జం మధ్యాహ్నం పన్నెండు ఆరు నుంచి ఒకటి యాభై రెండు వరకు. అలాగే దుర్ముహూర్తం ఈరోజు ఉదయం పది గంటల తొమ్మిది నిమిషాల నుంచి పదకొండు గంటల వరకు, తిరిగి మధ్యాహ్నం మూడు గంటల పన్నెండు నిమిషాల నుంచి నాలుగు గంటల రెండు నిమిషాల వరకు ఉంటుంది. ఇకపోతే రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట యాభై నిమిషాల నుంచి మూడు ఇరవై నాలుగు వరకు ఉంటుంది. ఇక అమృత గడియలు ఈరోజు పది రాత్రి పది గంటల నలభై నిమిషాల నుంచి మధ్యరాత్రి పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటాయి. వ్యతిపాత యోగము యోగము ఈరోజు వ్యతిపాతం అంటారనమాట. ఇది మధ్యరాత్రి పన్నెండు గంటల పదిహేడో తారీఖు రాత్రి పన్నెండు గంటల పదిహేడు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి వర్యాన్ ప్రారంభమవుతుంది. నెక్స్ట్ ఉదయం నెక్స్ట్ డే అంతా ఉంటుంది. కరణము భవ ఈరోజు అంటే పదిహేడు రాత్రి రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి బాలవ ప్రారంభమవుతుంది తెల పదిహేడో తారీఖు మూడు గంటల ఇరవై మూడు ఇరవై ఐదు నిమిషాల వరకు. ఇక సూర్యుడు మేషరాశిలో పద్నాలుగు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు మూడు గంటల ఇరవై ఐదు నిమిషాల ఇరవై నిమిషాలకు ప్రవేశించి పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు అంటే ఉదయం ఎనిమిది గంటల తొంభై ముప్పై తొమ్మిది నిమిషాల వరకు ఉంటాడు. అశుభ సమయాలు గుళికా కాలం ఈరోజు ఉదయం తొమ్మిది గంటల ఆరు నిమిషాల నుంచి పది గంటల నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. యమగండము ఐదు గంటల యాభై ఏడు నిమిషాల నుంచి ఏడు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు ఉంటుంది.
సూర్యుడు సూర్యోదయం ఈరోజు ఐదు గంటల యాభై ఏడు నిమిషాలకు ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయం ఆరు గంటల ముప్పై మూడు నిమిషాలకు అవుతుంది. చంద్రోదయం రాత్రి పది గంటల ఇరవై రెండు నిమిషాలకు, చంద్రాస్తమయము ఉదయం ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాలకు. ఈరోజు దిన ప్రమాణం పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషాలు ఉంటుంది. అభిజిత్ లగ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాలు ఉంటుంది మధ్యాహ్నం. రాత్రి ప్రమాణం సుమారుగా పదకొండు గంటల ఇరవై మూడు నిమిషాలు ఉంటుంది. ప్రయాణాలకు దిశ ఈ రోజు గురువారం రోజు దక్షిణ దిశ ప్రయాణాలు చేయకూడదు. గురువారం దక్షిణ ప్రయాణం చేయడం వల్ల ఇబ్బందులు వస్తాయి. తప్పనిసరి పరిస్థితుల్లో ప్రయాణం చేయాలంటే పెరుగు లేదా జీలకర్ర నోట్లో వేసుకుని బయలుదేరాలి. ఏ దిశకు దిశ శూల ఉంటుందో ఆ దిశకు ప్రయాణం చేయకూడదు. ఇది దూర ప్రయాణాలకు, ఎక్కువ రోజులకు ప్రయాణ ప్రయాణాలకు మాత్రమే వర్తిస్తుంది. రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. తారాబలము చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు మీ ఈరోజు నక్షత్రము పదిహేడో తారీఖు ఐ ఉదయం తెల్లవారుజామున ఐదు గంటల యాభై నిమిషాల వరకు ఉంటుంది అన్నమాట. మీ నక్షత్రం పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర అయితే జన్మతార అవుతుంది ఈరోజు. ఫలితంగా పరిహారం అంతగా మంచిది కాదు. సూర్యుడు అధిపతి, మనస్సు మీద ప్రభావం చూపిస్తాడు. తద్వారా సమస్యలు వస్తాయి. మూడవ పాదం అధికంగా చెడు చేసే లక్షణం కలిగి ఉంటుంది. జన్మతార ఉన్న రోజు తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా పని కానీ శుభకార్యం చేయాల్సి వస్తే ఆ కార్యక్రమం ప్రారంభించడానికి ముందు ఆకుకూరలు దానం చేసి చేయండి. తప్పకుండా మీకు ఇబ్బందులు తొలుగుతాయి. ఇక మీ నక్షత్రము ఆశ్లేష జ్యేష్ఠ రేవతి అయిందనుకోండి, తారా బలం పరమ తార అవుతుంది. ఫలితం మంచిది, కానీ కొంత ఇబ్బందితో పనులు పూర్తవుతాయి. చివరికి ఆర్థిక లాభాలతో ముగుస్తుంది. మీ నక్షత్రము అశ్విని మఘామూల అయితే మిత్రతార అవుతుంది. ఇది చాలా మంచిది, శుభప్రదము. అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, సౌకర్యంగా ఉంటుంది, ఆనందంగా గడుస్తుంది. సృజనాత్మకత పెంపొందించుకోవడానికి ఊహించని ఫలితాలు ఇస్తుంది. మీ నక్షత్రం భరణి పుబ్బ పూర్వాషాఢ అయిందనుకోండి, నైదంతార అవుతుంది. కాబట్టి ఈరోజు ఎలాంటి పనులు చేయకూడదు. పరిహారం మంచిది కాదు కాబట్టి సంపూర్ణంగా విడిచిపెట్టాలి. ఏదైనా చాలా ముఖ్యమైన పని కానీ శుభకార్యం చేయ కానీ చేయాలనుకుంటే మాత్రం బంగారంతో నువ్వులతో కూడిన బంగారం దానం చేయాల్సి ఉంటుంది. లేకపోతే విడిచిపెట్టండి. అనవసరమైన ఖర్చులు, కష్టాలు, తగాదాలు వస్తాయి. మీ నక్షత్రం పూర్తిగా ఉత్తర ఉత్తరాషాఢ అయిందనుకోండి, ఈరోజు సాధనతార అవుతుంది. ఏ కోర్టు కేసులు వేసుకోవడానికి, శత్రువులపై విజయము, అప్పులు వసూలు చేసుకోవడం చాలా బాగుంటుంది, శుభప్రదం. అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, కార్యసిద్ధి అన్నమాట. ఏ కార్యం చేసినా విజయవంతం అవుతుంది. మీ నక్షత్రము రోహిణి హస్త శ్రవణం అయిందనుకోండి, ప్రత్యక్తార. ప్రత్యక్తార అంటే ఐదో తార. ఇది ఏ వ్యతిరేకత ఏర్పడుతుంది ఏ పని చేసినా కూడా. పరిహారం మంచిది కాదు. నాలుగో పాదం పూర్తిగా మంచిది కాదు. ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. వ్యాపార ఒప్పందాలు చేసుకుంటే నష్టపోయే అవస అవకాశం ఉంటుంది. తప్పని పరిస్థితిలో ఏదైనా కార్యం చేయాలనిపిస్తే ఇది వివాహానికి మాత్రం పనికొస్తుంది ప్రత్యక్తార.
ప్రారంభించడానికి ముందు ఉప్పు దానం చేసి చేయండి, కొంతవరకు మీకు ఇబ్బందులు తగ్గుతాయి. మీ నక్షత్రము మృగశిర చిత్త ధనిష్ట అయితే క్షేమతార అవుతుంది వారికి. మృగశిర చిత్త ధనిష్ట వారికి క్షేమతార అవుతుంది కాబట్టి ఫలితం శుభప్రదమైంది. ప్రయాణాలకు మంచిది. ముఖ్యంగా వ్యాపారాలు ప్రారంభం చేయాలంటే మృగశిర నక్షత్రంలో చేస్తే చాలా మంచి లాభాలు ఉంటాయి. నష్టపోకుండా ఉంటారు, ముఖ్యంగా నష్టపోకుండా ఉంటారు వ్యాపారంలో లాభాలు రాకపోయినా కూడా. చికిత్సలకు, శస్త్రచికిత్సలకు కూడా మంచిది. క్షేమంగా బయట హాస్పిటల్ నుంచి బయటపడతారు. శస్త్రక్రియలో విజయవంతమైపోయి క్షేమకరం. ఇక ఆరుద్ర స్వాతి శతభిషం వారికి ఈరోజు విపత్తారు అవుతుంది. పరిహారము మంచిది కాదు కాబట్టి రాహు అధిపతి, ఈ నక్షత్రానికి అధిపతి రాహువే, విపత్తారకు కూడా అధిపతి రాహువే అవుతాడు. కాబట్టి విభేదాలు వస్తాయి. ప్రారంభించడం పూర్తి కాదు, మధ్యలో ఆగిపోతుంది. తప్పని పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలనుకుంటే మీరు బెల్లం దానం చేసి చేయండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. యొక్క మీ నక్షత్రం పునర్వసు విశాఖ పూర్వభద్ర అయితే సంపత్తార అవుతుంది. సంపత్తారలో అంటే ధరకు సంబంధించింది అన్నమాట. రెండో తార శుభప్రదము. డబ్బు డబ్బు విషయంలో ఆర్థిక వ్యవహారాలకు, వ్యవహార వ్యా వ్యాపార లావాదేవీలకు మంచిది. బుధుడు అధిపతి కాబట్టి కార్యానుకూలత ఉంటుంది. వ్యాపారాలు ప్రారంభించడానికి కూడా బాగుంటుంది. ఇక తారబలము ఈరోజు పదిహేడు రోజు ఐదు గంటల యాభై ఆరు నిమిషాల నుంచి పద్దెనిమిదవ తారీఖు ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంటుంది. కాబట్టి మీ నక్షత్రం ఆశ్లేష జ్యేష్ఠ అయితే జన్మతార అవుతుంది. జన్మతారకు చెప్ ఇంతకుముందు చెప్పినట్టుగానే ఆకుకూరలు దానం చేసి ఏదైనా పని ప్రారంభించాలి. సూర్యుడు అధిపతి కాబట్టి అంత ఇబ్బందులు ఉంటాయి కాబట్టి ఏదైనా ఏదైనా తద్వారా సమస్యలు వస్తాయి కాబట్టి వాయిదా వేసుకోండి. అశ్విని మఘ మూలకు పరమతి తార అవుతుంది, మంచిది. చిన్న కష్టం మీద ప్రయత్నాలు పూర్తవుతాయి. అలాగే భరణి పుబ్బ పూర్వషాఢ నక్షత్రంలో మిత్రతార అవుతుంది. మిత్రతార అంటే ఆనందంగా పనులు గడిచిపోతాయి, ఊహించని శుభఫలితాలు లభిస్తాయి. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వాళ్ళకు నైదంతార. ఈ నైదంతార మాత్రం ఎలాంటి పనులు చేయకూడదు, సంపూర్ణంగా విడిచిపెట్టాలి. అనవసరమైన ఖర్చులు, తగాదాలు, ఆర్థిక నష్టాలు, ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి తప్పనిసరి పరిస్థితులు ఏదైనా శుభకార్యం జనరల్గా సామాన్యంగా చేయరు. చేయాల్సిన పరిస్థితి ఏదైనా వస్తే మాత్రం నువ్వులతో కూడిన బంగారం దానం చేసి చేయండి, తప్పకుండా మీకు ఇబ్బందులు తగ్గుతాయి. ఇక రోహిణి హస్త శ్రవణం వారికి సాధనతార అంటే విజయ సాధన, విజయ నక్షత్రం, విజయ అన్నమాట, విజయతార అవుతుందన్నమాట. అంటే ఏ విషయం ఏ పని చేసినా కూడా మీకు విజయ విన్నిగే ఈరోజు అన్ని రకాల పనుల్లో కార్యసిద్ధి లభిస్తుంది మీకు. మృగశిర చిత్త ధనిష్ట వారికి ప్రత్యక్తార అవుతుంది కాబట్టి ఏ పని చేసినా కూడా ఇబ్బందులు, వ్యతిరేకత ఉంటుంది. వ్యాపార ఒప్పందాల్లో నష్టాలు వస్తాయి. ప్రత్యక్తార ఉన్న రోజు తప్పనిసరిగా ఏదైనా చేయాలనిపిస్తే ఉప్పు దానం చేసి చేయండి, తప్పకుండా మీకు కొంత ఉపశమనం కలుగుతుంది.
ఆరుద్ర, స్వాతి, శతభిష వారి క్షేమతార. క్షేమతారలో వ్యాపారాలు ప్రారంభించుకోవచ్చు, వాహనాలు కొనుగోలు చేయవచ్చు, శస్త్రచికిత్సలు చేసుకోవచ్చు, ప్రయాణాలు కూడా చేయవచ్చు. ఇది చాలా బాగుంటుంది ఒక రకంగా. పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలు విపత్తారు. విపత్తారులో కూడా ఎలాంటి పనులు చేయకూడదు, మంచిది కాదు. రాహు అధిపతి కాబట్టి గొడవలు అవుతాయి, వివాదాలు వస్తాయి, పని చేసిన పని మధ్యలో ఆగిపోతుంది. కాబట్టి ఏదైనా ముఖ్యమైన పని చేయాలనుకుంటే బెల్లం దానం చేసి ప్రా చేయండి, కొంతవరకు మీకు ఉపశమనం కలుగుతుంది. అలాగే మీ నక్షత్రము పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్ర అయితే సంపత్తారు అవుతుంది కాబట్టి ధన విషయంలో కానీ వ్యాపార లావాదేవీల విషయంలో కానీ మంచిది. అన్ని రకాల కార్యాలు సాధించుకోవచ్చు. సంపత్తారులో ఏ పనైనా చేసుకున్నా బాగానే ఉంటుంది. ముఖ్యంగా ఆర్థిక విషయాలు వ్యాపారాల్లో చాలా గొప్పగా ఉంటుంది అన్నమాట చెప్పవచ్చు అనమాట. అలాగే ఇక ప్రయాణాలు కూడా చేయొచ్చు. చంద్రబలాన్ని పరిశీలిస్తే పదిహేను ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుండి పద్దెనిమిది ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు రాత్రి ఎనిమిది గంటల ఇరవై నిమిషాల వరకు వృషభ, మిథున, కర్కాటక, కన్య, తుల, వృశ్చిక, మకర, కుంభ మరియు మీనరాశుల వారికి చంద్రబలం బాగుంటుంది. చంద్రబలం బాగున్నప్పుడే తారాబలం కూడా బాగుండాలి. చంద్రబలము తారాబలం రెండు కలిసి ఉంటేనే ఏదైనా ముఖ్యమైన కార్యాలు చేయవచ్చు. లేనప్పుడు చంద్రబలం బాగాలేకపోతే కార్య ఎలాంటి కార్యాలు, ముఖ్యంగా అష్టమ చంద్రుడి దోషం చాలా ఎక్కువగా ఉంటుంది అంటే వారు ఎలాంటి పనులు చేయకూడదు. సింహరాశి వారికి అర్ధాష్టమ శని చంద్రుడు అవుతాడు. ధనుసు రాశి వారికి పన్నెండు ఇంట్లో అంటే చంద్రుడు నాలుగు ఎనిమిది పన్నెండు స్థానాల్లో అంటే మీ జన్మరాశి నుంచి ఉన్నప్పుడు ఎలాంటి ముఖ్యమైన పనులు చేయకుండా ఉండడమే మంచిది. చంద్రుడు నాలుగింట్లో ఉంటే ఎనిమిదో ఇంట్లో ఉంటే పన్నెండింట్లో సత్య ఈ శుభకార్యాలు దూర ప్రయాణాలు చేయడం మంచిది కాదు. ప్రమాదాలు జరగకుండా అవాయిడ్ చేయడం మంచిది. ఇక గాత్వారం ఈరోజు తులా, కుంభ రాశుల వారికి గాత్వారం అవుతుంది. ఇవి ఈరోజు పంచాంగ విశేషాలు, రాశి ఫలాలు. శుభమస్తు.